Y M six news కి స్వాగతం. లయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ గవర్నమెంట్ ప్రముఖ సమాజ సేవకులు పృథ్వీనాథ్ పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు న్యూ బోయినపల్లి బాపూజీ నగర్లోని శ్రీదేవి నల్లపోచమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు అనంతరం అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆలయ ఫౌండర్ చైర్మన్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ హాజరై అన్నదానం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు అజిత్, నరసింహ, రామారావు, శ్రీకాంత్, సోషల్ వర్క్ రామారావు, పృథ్వీనాథ్ కుటుంబ సభ్యులు అనిల్, సునీల్ పాల్గొన్నారు. న్యూ బోయినపల్లి బాపూజీ నగర్ దళిత సంఘం ఆధ్వర్యంలో సోమవారం రాత్రి బాపూజీ నగర్ నుండి అంబేద్కర్ శోభయాత్ర నిర్వహించారు. బాపూజీ నగర్ నుండి బోయినపల్లి పుర వీధుల గుండా కొనసాగిన ఈ యాత్రను కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ప్రారంభించారు. బాపూజీ నగర్ నుండి బోయినపల్లి చౌరస్తా అంబేద్కర్ విగ్రహం వరకు తిరిగి శోభాయాత్ర బాపూజీ నగర్ చేరుకుంది. ఈ యాత్ర అంబేద్కర్ ఆశయాలను గుర్తు చేస్తూ కొనసాగింది. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు అజిత్, శంకర్, శరత్, మోని, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా నేతాజీ నగర్లో అంబేద్కర్ జయంతి సందర్భంగా ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో రామారావు, వినయ్, రాజు, మౌలా తదితరులు పాల్గొన్నారు.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.